ఉల్లి ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ప్రస్తుతం హోల్సేల్ మార్కెట్లో కిలో ఉల్లి ధర అరవై నుంచి ఎనభై రూపాయల వరకు అమ్ముతున్నారు. నెల క్రితం కిలో ఉల్లిపాయలు ఇరవై నుంచి నలభై రూపాయల వరకు ఉన్న ఉల్లిగడ్డ ధర కేవలం పదిహేను రోజుల్లోనే రెట్టింపైంది. కొన్ని చోట్ల కిలో ఎనభైకి పైగా విక్రయిస్తున్నారు. దీంతో సామాన్యులు ఉల్లిపాయ ధరలు చూసి షాక్ అవుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ఉల్లిగడ్డను పండించేది కర్నూలు రైతులు. కర్నూలు మార్కెట్లో క్వింటాల్ ఉల్లి ధర మూడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది వరకు, నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది వరకు పలుకుతుంది. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్నూలు నుంచి ఉల్లిగడ్డలు దిగుమతి అవుతాయి. అయితే ఉల్లి దిగుమతి తగ్గడంతో పాటు పెద్ద వ్యాపారులు ఉల్లిగడ్డలను బ్లాక్ మార్కెట్ చేయడం వల్లే ధరలు పెరుగుతున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పెరుగుతున్న ఉల్లిపాయల ధరలు ప్రాంతాలను బట్టి ఒక్కోలా ఉన్నాయి. సాధారణంగా దేశంలో డిమాండ్కు తగ్గట్లుగా ఉత్పత్తి లేనప్పుడు ఇలా రేట్లు పెరుగుతూ ఉంటాయి. కేంద్రం స్పందించి నియంత్రణ చర్యలు చేపడుతుంది. ఇప్పుడు కూడా అలాగే ఉల్లి ధరలు నియంత్రించేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. దేశంలో ఉల్లి ధరలు నియంత్రించేందుకు ప్రధాని మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గతంలో సేకరించి ముందస్తుగా నిల్వ చేసిన ఉల్లిపాయల స్టాక్ను కేంద్రం ఇప్పుడు హోల్సేల్ మార్కెట్లోకి విడుదల చేయాలని నిర్ణయించింది. ఉల్లి ఎగుమతులపై కేంద్రం ఇటీవల ఆంక్షలు తొలగించింది. దీంతో దేశీయంగా ఒక్కసారిగా రీటైల్ మార్కెట్లో ఉల్లి ధరలు పెరుగుతున్నాయి. దీంతో ఢిల్లీ సహా మరికొన్ని ప్రధాన నగరాల హోల్సేల్ మార్కెట్లోకి బఫర్ స్టాక్ విడుదల చేయాలని కేంద్రం నిర్ణయించింది. ఇక పెరిగిన ఉల్లిపాయల ధరలకు సంబంధించి పూర్తి సమాచారం మా కరీంనగర్ నుంచి రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ, చెప్పండి, మొత్తంగా దేశవ్యాప్తంగా ఉల్లిపాయల ధరలు ప్రస్తుతం కన్నీళ్లు పెట్టిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే రానున్న రోజుల్లో కూడా వంద మార్కును దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్, ఉల్లి ధరలు మీరు అన్నట్టుగా కోయక ముందే కన్నీళ్లు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత వారం రోజుల నుంచి చూస్తే, వారం పదిహేను రోజుల నుంచి చూస్తే కూడా ఉల్లి ధరలు పెరుగుతూ వస్తున్నాయి. ఈ క్రమంలో ఆ కొనుగోళ్లకు సంబంధించినటువంటి అంశంలో ప్రజలు కొంత ఇబ్బందులు పడుతున్నారంటూ రోడ్డెక్కి ఆందోళనలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కమ్యూనిస్టు పార్టీలు నిత్యావసర సరుకుల ధరలపైన ఇప్పటికే ఆందోళన బాట పట్టాయి. ఇప్పుడు ఉల్లి ధరలకు సంబంధించినటువంటి అంశం కొంత కీలకంగా మారింది, చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్నూలు నుంచి వచ్చేటువంటి ఉల్లి దిగుమతి పూర్తిగా పడిపోవడంతో ఈ పరిస్థితి ఎదురైందా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. మరోవైపు ఉల్లికి సంబంధించినటువంటి ధరలు కొంత అప్ అండ్ డౌన్స్ కనబడుతున్నాయని చెప్తున్నారు.
భారీ ఎత్తున పెరగడం, అలాగే క్రమంగా ఒక్కొక్కసారిగా తగ్గడం లాంటివి కూడా కనబడుతున్నాయని వ్యాపారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఉల్లి ధరల అంశం ఎందుకు పెరుగుతోంది, ఎందుకు తగ్గుతోంది, ఈ అంశంపై మాట్లాడేందుకు వ్యాపారులు ఉన్నారు. సార్, ఏంటి ఉల్లి ధరలు పెరగడం తగ్గడం, దీనికి కారణాలు ఏంటి?
వర్షాకాలం కాబట్టి వర్షాలకు ఎక్కువ తక్కువలు అవుతున్నాయి. మెయిన్ వర్షంతో ప్రాబ్లంతో అంతటా పంటలు పోయినాయి. ఉన్న జాగాలో ఒకటే వస్తుంది, షోలాపూర్ ఇప్పుడు ఒకటి. ఇన్ని రోజులు నాసిక్ వచ్చిన ఎర్రయి, అందువలన ఒకటే దిక్కుండుట్లే ఈ రేటు అంతే, దానివల్ల ఏం లేదు.
ముఖ్యంగా దిగుబడి ఎక్కువగా ఎక్కడి నుంచి వస్తూ ఉంటుంది మన వైపు?
ఇప్పుడు ప్రజెంట్ షోలాపూర్ వస్తుంది వైట్, ఎర్ర అయితే మహారాష్ట్ర నాసిక్,
ఓన్లీ సోలార్. జనరల్గా రేటు తగ్గి ఉన్నప్పుడు, అంటే నార్మల్గా ప్రజలకు అందుబాటులో ఉన్నప్పుడు సందర్భంలో, దిగుబడి ఎక్కువ ఉన్న సందర్భంలో ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తుంది?
నాసికే అంత, మహారాష్ట్ర అంతా, ఎక్కడ వేరే ఉండదు.
నాసిక్ ఎక్కువ.
ఇప్పుడు వైట్ న్యూ కాబట్టి షోలాపూర్ వస్తుంది.
ఇప్పుడు అక్కడి నుంచి పూర్తిగా తగ్గిపోయిందా? ఇప్పుడు నాసిక్ నుంచి పూర్తిగా తగ్గిపోయిందా?
అయిపోయింది, క్రాప్ అయిపోతుంది పాతది, మళ్ళీ కొత్తది స్టార్ట్ అయితే అది అవైలబుల్ అయిపోతుంది పాత రేట్ అయితే.
అంటే దీనికి సడన్గా ఇప్పుడు వర్షాలు వరదల ప్రభావం.
వర్షాల వల్లనే మెయిన్ ప్రాబ్లం, ఏం లేదు. వర్షాలతోని కొన్ని చోట్ల వర్షాల వలన అది అయిపోయింది. ఇప్పుడు ఉన్నది షోలాపూర్ ఒకటి వస్తుంది, వైట్ వస్తుంది అంతే. రెడ్ నాసిక్ ఏరియా అంతే.
ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ ఎంత ఉందండి? రిటైల్ ప్రైస్కి వెళ్ళేసరికి ఎంత ఉంటుంది
మినిమం థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ దాకా ఉన్నది హోల్సేల్.
హోల్సేల్ ప్రైస్?
ఇవన్నీ షోలాపూరే అట్లా.
ఈ పెరిగే అవకాశాలు ఏమైనా ఉంటాయా? ఇంకా తగ్గే తగ్గే అవకాశం ఉంది, తగ్గుతుంది.
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఏం లేదు, తగ్గుడే.
సో ఇది పరిస్థితి. హోల్సేల్ మార్కెట్లో మనం ఉన్నాము. ఉల్లి హోల్సేల్ మార్కెట్లో ప్రస్తుతం ధర దాని రకాన్ని బట్టి నలభై ఐదు యాభై రూపాయల వరకు ఉన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఇది రిటైల్కి వెళ్ళే వరకు వెళ్ళేసరికి ఖచ్చితంగా అరవై రూపాయలు డెబ్బై రూపాయల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటి నుంచి ఉల్లి ధర కొంతమేర తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని చెప్పి వ్యాపారులు చెప్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు వస్తున్నటువంటి ఉల్లి మొత్తం కూడా సోలాపూర్ నుంచి వస్తుంది. కరీంనగర్ కానీ ఉత్తర తెలంగాణ ప్రాంతాలకు, ఆదిలాబాద్, నిజామాబాద్ ప్రాంతాలకు కూడా మహారాష్ట్ర అట్లాగే కర్నూలు నుంచి వచ్చేటువంటి ఉల్లి మాత్రమే ఉంటుంది. మహారాష్ట్రలో ముఖ్యంగా సోలాపూర్ కావచ్చు, నాసిక్ కావచ్చు, ఈ ప్రాంతాల నుంచి ఎక్కువగా ఇక్కడికి దిగుబడి దిగుమతి జరుగుతూ ఉంటుంది. రెగ్యులర్గా కరీంనగర్ కావచ్చు, ఆదిలాబాద్, నిజామాబాద్ మార్కెట్లకైతే లారీలు వస్తూ పోతూ ఉంటాయి. రెగ్యులర్గా ఉల్లి సరఫరా జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు నాసిక్ నుంచి వచ్చేటువంటి ఉల్లి పూర్తిగా ఆగిపోయింది. అక్కడ ఉన్నటువంటి వర్షాల పరిస్థితి, వరదల పరిస్థితి కారణంగా పంట పూర్తిగా దిగుబడి తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. ఇటు కర్నూలులోనూ ఇదే పరిస్థితి కనబడుతోంది. కర్నూలుకు సంబంధించినటువంటి దిగుబడి దాదాపుగా డెబ్బై ఐదు శాతం పడిపోయింది అనేటువంటి విషయాన్ని వ్యాపారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ధరలకు సంబంధించినటువంటి హెచ్చుతగ్గులు కనబడుతూ వస్తున్నాయి. హోల్సేల్ మార్కెట్లోనే యాభై రూపాయలు పలుకుతున్నటువంటి ఉల్లి రిటైల్గా బ బహిరంగంగా మార్కెట్లకు వినియోగదారుడు చేరుకో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం ఇళ్లలోకి చేరే వరకు డెబ్బై రూపాయల వరకు కూడా పలికే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అయితే దీనిపైన ధరల నియంత్రణకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్లు వినబడుతున్నాయి. ఈ నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఆందోళనకు సిద్ధమయ్యే ఆందోళనలు కూడా ఇప్పటికే ఆ ఉల్లి పట్టుకొని ఆందోళన చేస్తున్నటువంటి ఉల్లి పూర్తిగా ఉల్లికి సంబంధించినటువంటి దండలు వేసుకొని వినూత్నంగా ఆందోళన చేస్తూ నిరసన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఉల్లి ధరలను నియంత్రించాలనేటువంటి ఒక డిమాండ్ అయితే వినబడుతోంది. ఎందుకంటే ఇప్పటికే నిత్యావసర సరుకుల్లో నూనె ధరలు అత్యంత ఎక్కువగా పెరిగాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ ధర పెరుగుతూ వస్తోంది. మరోవైపు కూరగాయల ధరలు కూడా పెరుగుతున్నటువంటి సందర్భంలో ధరల నియంత్రణపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్ వినబడుతోంది.